Medak జిల్లాను డ్రగ్స్ రహితంగా తీర్చిదిద్దే దిశగా అధికారులు చర్యలు చేపట్టాలని Collector రాహుల్ రాజ్ ఆదేశించారు. Collector కార్యాలయంలో జరిగిన సమీక్ష సమావేశంలో జిల్లా ఎస్పీడీవీ శ్రీనివాసరావుతో పాటు అధికారులు పాల్గొన్నారు. గ్రామాల్లో డ్రగ్స్ వ్యతిరేక కమిటీలు ఏర్పాటు చేయాలని, గంజాయి సాగు చేస్తే రైతుబంధు సహా ఇతర పథకాలను రద్దు చేయాలని స్పష్టం చేశారు. పాఠశాలలు, కళాశాలల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని సూచించారు. పట్టణాల్లో పరిశ్రమల వద్ద మెడికల్ షాపులపై తనిఖీలు జరిపేలా ఆదేశించారు. ఇంకా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే కార్మికులను క్షుణ్ణంగా పరిశీలించాలని ఎస్పీ సూచించారు.
కల్టివేషన్ చేస్తున్నట్టు ఎక్కడ కూడా రాలేదు. ఓన్లీ ట్రాన్సిట్ పాయింట్ ఆ నిజామాబాద్ అక్కడెక్కడో చేసి, ఆదిలాబాద్లో చేసి, ఆ హైవే మీద పోతూ ఉంటే మధ్యలో మనకు దొరుకుతుంది అంతే. ఇంటెలిజెన్స్ ఉంటే మనకు దొరుకుతుంది. అది కల్టివేషన్ ఫస్ట్ టైం వింటున్నాను నేను. సో అది మరి మీరు మొత్తం ఇన్డెప్త్గా వెళ్ళాలి అది. సో ఇప్పుడు మీకు 4 మొక్కలు దొరికినాయి అంటే అది ఆ స్పాట్లో రావు కదా అవి. దాని సీడ్స్ మరి అది మనకి ట్రాన్స్ప్లాంటేషన్, అది సీడ్స్ ఆ ట్రాన్స్ప్లాంటేషన్ సీడ్స్తోనే వస్తుందా? మరి ఎక్కడి నుంచి దొరికినాయి వీళ్ళకి సీడ్స్?
ముఖ్యంగా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ముఖ్యంగా కోరేది ఏంటంటే, మీరు చుట్టుపక్కల మీకు ఏమైనా అనుమానం ఉంటే ఇమీడియట్గా మాకు ఆల్రెడీ కానీ లేకపోతే టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది ఒకటి డ్రగ్స్ సంబంధించి 1933, 1933 ఏమో నేషనల్ వైడ్, 1908 ఏమో స్టేట్ది, తెలంగాణ స్టేట్ది 1908 are 1933 రెండింటికి ఇవ్వచ్చు. లేకపోతే ఆల్రెడీ డైరెక్ట్ కూడా పర్లేదు. సో సస్పిషన్ ఇస్తే మన వాళ్ళు ఇమీడియట్గా చూస్తారు. దాంతోపాటు మనకు ఒక డాగ్ కూడా వచ్చింది, అది నార్కోటిక్స్ ఫైండ్ అవుట్ చేస్తుంది. ఎవరైనా వాడినా కానీ నియర్ బై నార్కోటిక్స్ ఉన్నా కూడా ఐడెంటిఫై చేస్తుంది. అలాంటి డాగ్ కూడా మన దగ్గర ఒకటి వచ్చింది. సో దాన్ని ఉపయోగిస్తున్నాము. ఈ మధ్యలో రైల్వే స్టేషన్లలో, బస్ స్టాండ్లో ప్రచారం నడుస్తుంది రెగ్యులర్గా. తూప్రాన్లో కానీ ఇక్కడ చేస్తున్నాం, అదే డాగ్ ఉపయోగిస్తున్నాం. సో ఇవి ఉన్నాయి. ముఖ్యంగా అందరూ గవర్నమెంట్ అందరూ గవర్నమెంట్ పనిచేస్తే మనం దీన్ని రాకుండా చేయొచ్చు.
ఉంటారు. సో సీజనల్ వర్కర్స్ కానివ్వండి, అంటే పర్మనెంట్ are temporary along with management అందరు కూడా ఈ ప్లెడ్జ్ కంపల్సరీగా తీసుకోవాలా. సో వాళ్ళ వర్కర్స్ అందరూ ఒక ప్లేస్లో కంగ్రిగేట్ అయ్యేసి, సో అక్కడ ఈ యాంటీ డ్రగ్ ప్లెడ్జ్ తీసుకోవాలనేసి చెప్పండి. ఈ మంత్ యాక్టివిటీ కింద చెప్పి అందరి దగ్గర నుంచి కూడా ఫొటోస్ తెప్పియండి. సో వాళ్ళకి ఆ రిటర్న్ ఇన్స్ట్రక్షన్స్లో పెట్టండి. సో ఈ మీటింగ్ మినిట్స్ కింద, ఈ మీటింగ్ రిఫరెన్స్ కింద పెట్టుకొని, so all industrial managements are hereby instructed to conduct pledge.